అందరికీ నమస్కారం అండి, welcome to my YouTube channel. నా పేరు PJ Raghu Ranjith. మొన్న రావణ్ మీద, అదే జోసెఫ్ మీద ఒక వీడియో చేశాను. ఆ వీడియో చేసినప్పుడు కొంతమంది నిజంగా పాపం చాలా హర్ట్ అయిపోయి కొన్ని కామెంట్స్ పెట్టారు. ఆ భాష ఏంటి అలా ఉంది అని ఒకరు, చిచి దరిద్రమైన భాష అని ఇంకొకళ్ళు, సో ఇట్లాంటి కమెంట్స్ వచ్చాయి. సో మీరు ఎప్పుడు బేసిక్గా ఒకటి గుర్తుపెట్టుకోవాల్సింది, మీరు మాట్లాడే దాన్ని బట్టి నా ఆన్సర్ ఉంటుంది. నువ్వు గౌరవం ఇచ్చి మాట్లాడితే నేను గౌరవం ఇవ్వకుండా ఎందుకుంటా? దాసరాము గారిని ఆడు ఈడు నా కొడక పుండాకోర నా కొడక ఇట్లాంటి మాటలు మాట్లాడితే జోసెఫ్కి నేను ఫుల్ మర్యాద ఇవ్వాలని మీరు ఎలా ఎక్స్పెక్ట్ చేస్తున్నారు? అది నేను ఇవ్వను, హండ్రెడ్ పర్సెంట్ ఇవ్వను. సో కాబట్టి ఇంక దాంట్లో సెకండ్ థాట్ ఉండదు, సెకండ్ ఆప్షన్ ఉండదు, సెకండ్ థాట్ ఉండదు, ఓకేనా? సో జోసెఫ్ ఎలా అయితే మాట్లాడతాడో నా నా ఆన్సర్ అలాగే ఉంటుంది. అది జోసెఫ్కే కాదు, ఎవరికైనా అంతే ఉంటుంది. నువ్వు జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు జగన్మోహన్ రెడ్డి గారిని నేను విమర్శిస్తున్నప్పుడు అదే సద్విమర్శలు అదే విధంగా పవన్ కళ్యాణ్ గారిని విమర్శిస్తే నేను డెఫినెట్లీ దాన్ని తీసుకుంటాను. ఆ క్రిటిసిజం నేను తీసుకోవడానికి నాకు అది కష్టం, నేను ఆలోచించను, ఇబ్బంది కూడా పడను. So coming to the point, Joseph మాట్లాడిన మాటలు మాటలు విన్న తర్వాత నా వీడియో చూడండి. నేనైతే మహాత్మా గాంధీని కాదు, నువ్వు తిట్టినా తిట్టించుకుంది తిట్టించుకుంటాను, నువ్వు ఏం చేసినా చేయించుకుంటాను ఆ టైప్ కాదు. మళ్ళీ మనం complete mass rough and tough, మనకి నువ్వా నేనా తెలుసుకునే బ్యాచ్ మనం కాబట్టి ఆ దాంట్లో కాన్ఫిడెన్స్ ఉండదు ఎప్పటికీ. ఇది ఈ విషయం మన సబ్స్క్రైబర్ దృష్టికి తీసుకెళ్తున్నా. ఇప్పటికీ దాదాపు నూట డెబ్బై వీడియోలు చేశాను నేను. ఎక్కడ టంగ్ స్లిప్ అవ్వాలి, మళ్ళీ స్లిప్ అయ్యా. ఎందుకు స్లిప్ అయ్యా? అదే ఆన్సర్. తర్వాత కమింగ్ టు the point, మనం జోసెఫ్ గారి మీద వీడియో చేసిన తర్వాత జోసెఫ్ గారి మీద ఇదే ఊపులో చేస్తున్నారు కదా, అతను మనకి కళ్యాణ్ గారికి ఒక సలహా ఇచ్చాడన్నా, ఒక వార్నింగ్ కూడా ఇచ్చాడు, కొంచెం ఫన్నీగా ఉంది, దాన్ని కూడా కొంచెం బాగా రోస్ట్ చేయండి మీరు అని చెప్పంటే తప్పకుండా చేద్దాం, దాన్నే ఉందని చెప్పాను. ఎందుకంటే యాజ్ ఆఫ్ now Panchayati Raj శాఖలో ఇప్పుడు పెద్ద భారీ నిర్ణయాలు ఏమి తీసుకోవట్లేదు. So definitely will do it, చేస్తానని చెప్పాను. And let's dive in.
Andhra Pradesh రాష్ట్రంలో ఇంకొన్ని ప్రశ్న ఛానల్స్ వస్తాయి అని నాకు డౌట్ అనుమానంగా ఉంది.
ఎందుకు పవన్ కళ్యాణ్ గారి భార్య మీద లైవ్లు పెడతారని పోస్టులు పెట్టడానికి, ట్విట్టర్లో అబ్యూజులు చేయడానిక, హేతువాదం అన్న ముసుగులో హిందూ దేవుళ్ళని తిట్టడానిక, ఈ భారతదేశం మీద నాకు భక్తి లేదు అని వీడియో చేయడానిక, ఎందుకు ఎందుకు వస్తుంది?
జోక్స్ అపార్ట్, పవన్ కళ్యాణ్ గారి కోసం స్పెషల్ గా ఈ వీడియో.
ఓకే ఓకే చెప్పండి.
సార్ పవన్ కళ్యాణ్ గారు, ఇంకా ఎన్ని ప్రశ్న ఛానల్ లాంటి ఛానల్ పుట్టుకురావాలి మీకు?
ఎందుకు జోసెఫ్ గారు ప్రశ్న ఛానళ్ళు పవన్ కళ్యాణ్ గారి భార్య మీద లైవ్లు పెడతారా? ఎవరైనా అబ్యూస్ చేస్తారా? ఎవరినైనా కించపరుస్తారా? అంటే మతాల మధ్య చిచ్చులు పెడతారా? ఒక ఎస్సీ కుర్రాడికి ఇంకొక ఇండివిజువల్కి జరిగిన దాన్ని కాపుల మీద మనం రుద్దేశారు కదా, అలా రుద్దేసే ఆలోచనలు ఏమైనా ఉన్నాయా? అంటే వేరే ఛానల్ పుట్టుకొచ్చి ఇప్పుడు మనం మొన్న నిజంగానే అది నార్మల్ క్యాస్ట్ గొడవ వేరే గొడవ పక్కన పెట్టేస్తే కందుకూరులో జరిగిన ఇష్యూ ఏదైతుందో ఆ ఇష్యూని మీరు అడ్రస్ చేయకుండా దానికి అన్యాయం జరిగింది అని ఒక క్యాస్ట్ సెంట్రిక్గా వర్క్ చేసి చాలా ఏళ్ళగా వర్క్ చేస్తున్న దాసరామ గారు నోటికి వచ్చినట్టు తిట్టి నేను మిమ్మల్ని మెట్టు తీసుకుని కొట్టాను కదా, అలా కొట్టించుకోవడానిక ఎందుకు చెప్పండి?
ఇప్పటికున్న ఈ ఒక్క ఛానల్ తోనే మీకు ఎలాంటి డ్యామేజ్ జరుగుతుంది, మీరు ఎంత ఇబ్బంది పడుతున్నారు, మా జెండా కూలీలు ఎంత ఇబ్బంది పడుతున్నారో మీకు తెలుసు.
నీ మొహం నీ మొహం ఎవరు చెప్పారు ఇబ్బంది పడుతున్నారని?
Okay, let me talk in
నీలాంటి వాళ్ళు ఎంతమందిని చూస్తాను మేము. నువ్వు ఎంత బొచ్చగాడి చెప్పు మాకు, ఎంత చెప్పు. నువ్వు నువ్వే ఇప్పుడు వచ్చావు పిల్ల పిల్ల బచ్చగాడివి. నీకు పేరు చెప్తా, గుర్తు గుర్తుపెట్టుకో. బొగ్గుల శ్రీనివాసన్ ఒక అతను ఉండేవాడు రెండు వేల పద్నాలుగులో పవన్ హటావో ఆంధ్రప్రదేశ్ బచావో బుక్ రాశాడు. అప్పుడు అది నా ఫస్ట్ వీడియో రెండు వేల పద్నాలుగులో, that was my first video. అప్పుడు మాట్లాడాను నేను ఫస్ట్ టైం బయటకు వచ్చి. తర్వాత కత్తి మహేష్, తర్వాత ఎవరో శ్రీరెడ్డి. శ్రీరెడ్డి అయితే ఇంక రెగ్యులర్. కత్తి మహేష్, శ్రీరెడ్డి ఆ రెండు మూడేళ్ళు రెగ్యులర్గా. ఇప్పుడు నువ్వు ఎలాగైతే వీడియోలు చేస్తున్నావో నీది నువ్వు జస్ట్ జీమెయిల్తో యూట్యూబ్ ఛానల్ చేస్తున్నావు నా అలాగే. అలా కాదు, మెయిన్ స్ట్రీమ్ మీడియాలో పోయి మమ్మల్ని తిట్టారు. కాబట్టి నువ్వు చేసే డ్యామేజ్ మా బొచ్చు కూడా ఊడదు. ఏమన్నా ఊడిందా ఏదైనా? ఏం ఊడలా, ఏం ఊడదు కూడా. లైట్ తీసుకో. ఇట్లాంటి మాటలు జోసెఫ్ బాగోదు, కామెడీగా ఉంటుంది. అంత సీన్ లేదు నీకు. జస్ట్ ఏంటంటే నువ్వు డబ్బులు సంపాదించడానికి నీకు అంత స్కిల్ లేదు. ఇప్పుడు ఏదైనా మంచి I T sector, I T M N C companies నువ్వు వెళ్ళావనుకో, నీకు జాబ్ వస్తుందా? రాదు. సో నీకేంటి ఈజీగా డబ్బులు సంపాదించాలి. ఈజీగా డబ్బులు సంపాదించాలంటే ఎవరినో ఒకరిని కించపరచడం, ఎవరినో ఒకరిని తిట్టడమో చేయాలి. సో ఆ పని చేసుకో, దాన్ని ఎవరికి కాదనట్లేదు. ఎందుకు ఇదంతా చెప్పు,
very positive and polite way.
చెప్పండి చెప్పండి జోసెఫ్ గారు.
Pawan Kalyan గారు మిమ్మల్ని అభిమానించి, మిమ్మల్ని ఇష్టపడి ఒక థర్డ్ ఫోర్స్ రావాలి రాజకీయాల్లో కానీ అని ఆశపడ్డ వ్యక్తులలో, యువకులలో అప్పట్లో నేను కూడా ఒకడిని,
యాక్చువల్గా అదే కోవకు చెంది నేను కూడా చెందుతాను. పవన్ కళ్యాణ్ గారు లాంటి వ్యక్తులు రావాలి అని, థర్డ్ ఫోర్స్ అని కాదు కానీ పవన్ కళ్యాణ్ గారు లాంటి వ్యక్తులు రావాలి అని, చిరంజీవి గారు అప్పుడు ఫెయిల్ అయిన తర్వాత కళ్యాణ్ గారు లాంటి వ్యక్తులు రావాలి అని వచ్చిన తర్వాత ఆయన ఆయన నేనేం చేయబోతున్నానని చెప్పిన తర్వాత క్లారిటీ వచ్చిన తర్వాత నాకు ఇంకా సంతోషం వేసింది, ఇంకా ఆనందం వేసింది. సో అప్పటి నుంచి పవన్ కళ్యాణ్ గారితో అలా జర్నీ సాగింది. ఆ జర్నీలో నాకు అవమానాలు ఎదురుపడ్డాయి, కొంచెం ఫైనాన్షియల్ లాసెస్ కూడా ఫేస్ చేశాను, ఇబ్బందులు పడ్డాను. నేను చదువుకున్న టైంలో స్టార్ట్ చేశాను. నాకు ఇప్పుడు పెళ్ళి అయిపోయి కొడుకు కూడా ఉన్నాడు. ఇప్పటికీ నేను పవన్ కళ్యాణ్ గారు చెయ్యి వదల్లా, అలా పట్టుకునే ఉన్న జనసేన పార్టీని. నాకు చెయ్యి, నాకు ఈ ఈ కరెక్ట్గా ఇదే చెయ్యే, ఈ చెయ్యి ఫ్రాక్చర్ అయినప్పుడు కూడా ఇట్లా చేయి పెట్టుకుని కూడా వర్క్ చేసిన రోజులు ఉన్నాయి జనసేన పార్టీకి. సో నాకు అదంతా మెమరీస్ అవన్నీ. సో నేను ఎప్పటి నుంచో ఉన్నా, ఇప్పటికీ ఉంటా, ఇంకెప్పటికీ ఉంటా. Because నాకు పవన్ కళ్యాణ్ అంటే నాకు అర్థమయ్యాడు, అందుకని.
నాతో పాటు పనిచేస్తున్న టీం కూడా ఒకరు. సో మేము మీ మీద ఆశలు పెట్టుకున్న తర్వాత మీరు చేసిన పనులకి కార్యకర్తలను పట్టించుకోకుండా ప్రజారాజ్యాన్ని పంపించేయడం కావచ్చు, చక్కగా అమ్మేయడం కావచ్చు, అదే విలీనం చేయడం కావచ్చు.
ఓకే, అదే ఇప్పుడు నువ్వు అమ్మేయడం లాంటి మాటలు మాట్లాడితే బాత్రూమ్ క్లీనర్ నా కొడక, బ్రోకర్ ఎదవా ఇట్లా మాట్లాడాల్సి వస్తుంది. మళ్ళీ వచ్చే కమెంట్లు ఆ భాష ఏంటి అంటాడు. పార్టీ అమ్మేయడం అంటే ఈ బ్రోకరిజం పని చేశాడా? ఇది అమ్మడమైన వీడికి పని. నేను కొంచెం లైన్ దాటేస్తే బాగోదు, లైన్ దాటేస్తే తాకట్లు పెట్టమని వీడికి పని మారవడే అని ఆ లైన్లోకి నేను మాట్లాడితే అసలు దరిద్రంగా ఉంటుంది. కాబట్టి నేను వెళ్ళట్లా. ఎందుకంటే మాకు జనసేన సోషల్ మీడియా గైడ్ లైన్స్ ఉన్నాయి మా కర్మకి, మేము లైన్ దాటకూడదు, అది రూల్ అనమాట మాకు. మేము లైన్ దాటి అడుగు ముందుకేసి మాట్లాడితే ఇట్లాంటి చెవులు రక్తాలు వస్తాయి. మేము మాట్లాడట్లా, వద్దు.
తర్వాత మళ్ళీ మీరు చేసిన ఆ- ఆ ద్వంద్వ వైఖరి రాజకీయాలు, అంటే లెఫ్ట్ అని రైట్ అని, ఫికిల్ మైండెడ్ పాలిటిక్స్.
జోసెఫ్ గారు, నేను గతంలో కూడా మిమ్మల్ని అడిగాను, నాకు అప్పుడు సందర్భంలో ఇప్పుడే ఇప్పుడైనా వస్తుందని ఆశిస్తున్నాను. పవన్ కళ్యాణ్ గారు లెఫ్ట్ ఆర్ రైట్, నేను కమ్యూనిస్ట్ని, నేను మార్క్సిస్ట్ని, నేను హేతువాదిని, నేను రేషనలిస్ట్ని, నేను ఇదిగో ఈ పర్టికులర్ ఐడియాలజీకి సంబంధించిన వాడిని అని ఎప్పుడైనా చెప్పాడా? ఒక చిన్న బయట, ఒకటే బయట నాకు చాలు. మీరు జీవితాంతం మీరు ట్రై చేసుకోండి, ఒక్క బయట లేదు. ఇప్పుడు బీజేపీతో పొత్తులో ఉన్నాడు కదా, నేను ఎక్స్ట్రీమ్ రైట్ వింగ్ని చెప్పాడా? లేదు. మీరు అనొచ్చు సనాతన హిందూ అంటున్నాడు కదా, సనాతన హిందూ is is religion. అది ఇప్పుడు కాదు, ఆయన పుట్టినప్పటి నుంచే ఉంది. ఆయన ఆయనకి ఏదో ఇప్పుడు కొత్తగా అంటించాల్సిన అవసరం లేదు. ఆయన పుట్టిందే ఆ మతంలో. దానికి అన్యాయం జరుగుతున్నప్పుడు మాట్లాడటం అనేది it's a fundamental right. అది దాంట్లో ఐడియాలజీ ఏముంది, పాలిటిక్స్ ఏముంది, అది చాలా చిన్నది. అది ఏ మతానికి సంబంధించిన గొడవలు అంటే అన్యాయం జరుగుతున్నా కూడా ఆ మతస్థులు దాన్ని ఖండిస్తారు, అది ఐడియాలజీ కాదు. పవన్ కళ్యాణ్ గారి ఐడియాలజీ రైట్ కాదు, లెఫ్ట్ కాదు, సెంటర్. ఈ విషయం పవన్ కళ్యాణ్ గారు కూడా చాలాసార్లు చెప్పారు. అండ్ మీకు జనసేన ఏడు సిద్ధాంతాలు కూడా అవే. ఇప్పుడు ఒకవేళ ఫికిల్ మైండెడ్ అన్నాడు ఇతను, ద్వంద్వ వైఖరి అన్నాడు. ద్వంద్వ వైఖరి అంటే ఏంటంటే రెండు వేల పద్నాలుగు పార్టీ పెట్టిన తర్వాత సిద్ధాంతాలను ఫ్రేమ్ చేసుకున్న తర్వాత అది రెండు వేల పంతొమ్మిదికి మారిపోతే మారిపోతే అప్పుడు ఫికిల్ మైండెడ్. మళ్ళీ రెండు వేల పంతొమ్మిదికి మారిపోయిన సిద్ధాంతం మళ్ళీ ఆ ఏడు సిద్ధాంతాలు జనసేన సెవెన్ ప్రిన్సిపల్స్ ఉన్నాయి చూసారా, కులాలను కలిపే ఆలోచన విధానం, మత ప్రస్తావన లేని రాజకీయం, భాషలను గౌరవించే సంప్రదాయం, ఇవి ఉన్నాయి చూసారా. ఇవి ఏడు, ఇవి మారిపోతే అప్పుడు ఇది అప్పుడు ఫికల్ మైండెడ్ అనొచ్చు జోసెఫ్ గారు. అండ్ ఇంకో విషయం ఏంటంటే ఐడియాలజీ ఐడియాలజీ అనేది సంపూర్ణంగా జన సైనికులు పర్సనల్ విషయాలు అవి. నచ్చితే సిద్ధాంతం నచ్చితే రా లోపలికి రా, నచ్చలేదు వెళ్ళిపో. ఆ జనాలకు దాంతో సంబంధం లేదు. ఇప్పుడు ఉదాహరణకి నైన్టీన్ నైన్టీ నైన్లో అటల్ బిహారీ వాజ్పేయి గారితో చంద్రబాబు నాయుడు, అండ్ టూ థౌజండ్ ఫోర్ అనుకుంటా, నైన్టీన్ నైన్టీ నైన్ కాదు, టూ థౌజండ్ ఫోర్లో చంద్రబాబు నాయుడు గారు అటల్ బిహారీ వాజ్పేయి గారితో అలయన్స్ పెట్టుకున్నారు. తర్వాత టూ థౌజండ్ నైన్ టీఆర్ఎస్ కమ్యూనిస్టులతో అలయన్స్ పెట్టుకున్నారు. తర్వాత రెండు వేల పద్నాలుగు మళ్ళీ బీజేపీతో పెట్టుకున్నారు. ఇక్కడ మీరు ఒక ఇది గుర్తించాలి, రెండు వేల నాలుగులో బీజేపీ ఓడిపోతే మేము మీ వల్లే ఓడిపోయామని చెప్పి చంద్రబాబు నాయుడు తిట్టారు. అప్పుడు మన్మోహన్ సింగ్ ప్రధానమంత్రి అయినప్పుడు. రెండు వేల పంతొమ్మిది మళ్ళీ అదే బీజేపీని తిట్టాడు. రెండు వేల ఇరవై నాలుగు మళ్ళీ మనకి బీజేపీతో అలయన్స్లో ఉన్నాడు ఇప్పుడు ప్రజెంట్. అన్నిసార్లు మార్చారు కదా. ఇక్కడ పవన్ చంద్రబాబు నాయుడు గారు ఫికల్ మైండెడ్ కాదు, అస్సలు కాదు. ఇప్పుడు ఇంకో విషయం చెప్తాను. వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కుటుంబం అసలు వాళ్ళ రాజకీయ ప్రస్థానం మొదలైంది కాంగ్రెస్లో. కాంగ్రెస్తో పాటు ఉంటూ కాంగ్రెస్తో పాటే వచ్చారు. రెండు వేల నాలుగులో చంద్ర వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మనకి టీఆర్ఎస్తో కమ్యూనిస్టులతో వెళ్ళాడు. మళ్ళీ రెండు వేల తొమ్మిదిలో మళ్ళీ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినప్పుడు ఆయన మీకు వీళ్ళతో విభేదించాడు. ఎవరితో? టీఆర్ఎస్ విభేదించాడు. టీఆర్ఎస్ బీఆర్ఎస్ కాదు అది. ఆయన ఫికల్ మైండెడ్ కాదు. వాళ్ళ అబ్బాయి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, ఆయన వాళ్ళ నాన్నగారు ఏదైతే వీళ్ళకి టికెట్లు ఇచ్చి వీళ్ళు బతికించి వీళ్ళంత పైకి తీసుకొచ్చి, లేకపోతే ఇలా పార్టీ పెట్టేంత సీన్ లేదు కదా వైఎస్ కుటుంబానికి, అంత దమ్ లేదు అక్కడ రాజశేఖర రెడ్డి గారికి. సో ఎవరిదో ఒకరితో పంచం చేరి అక్కడ ఎదగాలన్నది ఆలోచన. అది చెడ్డది కూడా కాదు, అది రాజ్యాంగం కల్పించిన హక్కు. అది ఎవరు ఏ పార్టీలోనే చేరిపోవచ్చు, ఎవరు ఏ సిద్ధాంతానైనా తీసుకోవచ్చు, మంచిది. రెండు వేల పద్నాలుగులో అదే కాంగ్రెస్ని నేను మెడలో ఉంచుతా, తొడలు ఉంచుతా అని చెప్పి వెళ్ళాను. రెండు వేల పంతొమ్మిది వెనకాల చీకటి ఒప్పందాలు ఉంటాయి బీజేపీతో. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ఫికల్ మైండెడ్ కాదు, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఫికల్ మైండెడ్ కాదు, చంద్రబాబు నాయుడు గారు ఫికల్ మైండెడ్ కాదు. అసలు తన సంపాదనని ప్రజలకు ఇచ్చేస్తున్న పవన్ కళ్యాణ్ ఫికల్ మైండెడ్. సొంత డబ్బుతో కౌలు రైతులు, చనిపోయిన కౌలు రైతు కుటుంబాలకి డబ్బులు ఇచ్చేసిన Pawan Kalyan is fickle minded. Pahalgam దాడిలో చనిపోయిన కుటుంబాలకి కోటి రూపాయలు ఇచ్చేస్తే is fickle minded. ఎవరికి కష్టం వచ్చిందన్నా నువ్వు ఇంటికి వచ్చి చేపల పులుసు పెట్టి అనాథాశ్రమం, క్రిస్టియన్ సంబంధించిన అనాథాశ్రమం ఆర్ఫనేజ్కి ఒక ఆమె పెద్ద ఆమె వస్తే ఆమెను ఇంటికి పిలిపించి భోజనం పెట్టి ఆమె ఖర్చులకు డబ్బులు ఇచ్చి ఆ ఆర్ఫనేజ్ హోమ్ని బాగు చేయించిన వ్యక్తి is a fickle minded. అది ఎలా కుదురుద్ది? అవినీతి చేసి రెండు వేల నాలుగు ఎలక్షన్స్లో ఎలక్షన్స్ చేసే డబ్బు లేక అప్పు తీసుకున్న వాళ్ళు పదేళ్ల తర్వాత నాలుగు వందల కోట్లు ఐదు వందల కోట్లు అఫిడవిట్లో పెడతారు. అది ఫికల్ మైండెడ్ కాదు, అది అంటే తప్పు కాదు. అది ఫికల్ మైండెడ్ అంటే ఒక దీని మీద ఉండదు, మారుస్తూ ఉంటారని దాని అర్థం. అది తప్పు కాదు. అది పవన్ కళ్యాణ్ గారు సిద్ధాంతాలు మార్చేస్తున్నారు, అది తప్పు. పవన్ కళ్యాణ్ గారు సిద్ధాంతాలు మార్చారు, ఓకే అనుకుందాం. మార్చలేదు ఆయన, ఎక్కడా నా సిద్ధాంతం ఇది చెప్పలా ఇప్పటిదాకా. సెంట్రిస్ట్ అని మాత్రమే చెప్పాడు. నేను లెఫ్టిస్ట్ అని కమ్యూనిస్ట్ అని నాకు మీరు ఎక్కడా వీడియో చూపించలేరు. కళ్యాణ్ గారు is centrist అది చెప్పాడు ఆయన. నేను రెఫరెన్స్ కూడా ఇస్తా. రెండు వేల ఇరవై మూడు రిపబ్లిక్ డే గ్రే షర్ట్ వేసుకున్నాడు ఆ రోజు. ఆ రోజు చెప్పాడు ఆయన ఐడియాలజీ గురించి. ఇదే క్వశ్చన్ చేసినప్పుడు ఆయన అప్పుడు దాని గురించి చెప్పాడు. ఇంకో విషయం, హార్వర్డ్ యూనివర్సిటీలో కీనోట్ కీనోట్ స్పీకర్గా ఆయన వెళ్ళాడు. అక్కడ ఒకసారి చెప్పాడు. డలాస్ ఒకసారి వెళ్ళాడు, అక్కడ ఒకసారి చెప్పాడు. బ్లాక్ కోట్ వేసుకుని ఉంటాడు, ఇంకోటి గ్రే కోట్ వేసుకుని ఉంటాడు. నేను కలర్స్, టీ షర్ట్ కలర్స్, ఆయన వేసుకున్న సూట్ కలర్స్తో విత్ ఎక్కడెక్కడ చెప్పాడు సార్, మీకు రెఫరెన్స్ ఇచ్చా, మీరు చెక్ చేసుకోవచ్చు, ఓకేనా. తర్వాత ఆయన సిద్ధాంతాలు మార్చాడు అనుకుందాం, మార్చలేదు ఇప్పుడు ఇతను చెప్పినట్టు అనుకుందాం. దానివల్ల ఎవరన్నా నష్టపోయారా ప్రజలు? అంటే అది అలా చేయడం వల్ల రాష్ట్ర పబ్లిక్ ఎక్స్చెక్కర్ ఏదైతుందో రాష్ట్ర ఖజానాకు బొక్కబడిందా? పవన్ కళ్యాణ్ గారు కమ్యూనిస్టులతో ఉండి ఇటు వచ్చి అటు నుంచి ఇటు అటు ఇటు మార్చాడు కదా, వాళ్ళతో పొత్తు వీళ్ళతో పొత్తు మార్చాడు కదా. దానివల్ల అమరావతి రాజధాని కట్టలేకపోయాడా జగన్మోహన్ రెడ్డి గారు? పవన్ కళ్యాణ్ గారు బీజేపీతో అలయన్స్ పెట్టుకోవడం వల్ల బీజేపీతో అలయన్స్ పెట్టుకోవడం వల్ల రావాల్సిన పెట్టుబడులు అయిపోయాయా? ఏం దానివల్ల నష్టం జరిగింది? నథింగ్. ఇట్లా వీడియోలు చేసుకోవడం తప్ప ఏమీ జరగల. ఇదేంటంటే ఒక వృద్ధుడు పవన్ కళ్యాణ్ గారికి స్టెబిలిటీ లేదు. స్టెబిలిటీ లేని పదేళ్ళు పార్టీ ఎలా నడుపుతాడు? స్టెబిలిటీ లేకపోవడం అంటే ఏంటంటే, స్టెబిలిటీ ఎప్పుడు ఉండదు. బేసిక్గా మీరు ఆలోచిస్తే నాకు ఏదైనా కావాలనుకున్నప్పుడు ఉండదు. నాకు ఏం వద్దురా, నేను ప్రజలకు సేవ చేస్తాను అనుకున్నప్పుడు స్టెబిలిటీతో పని ఉండదు. అతనికి ఆల్వేస్ స్టెబిలిటీ ఉంటుంది, స్టెబిలిటీ లేదనే క్వశ్చన్ రాదు అక్కడ. సో జోసెఫ్ గారు పవన్ కళ్యాణ్ గారు తీసుకున్న స్టాండ్స్ వల్ల అసలు ఎవరికి నష్టం లేదండి. మీరు దాని గురించి మీరు మాట్లాడడానికి లేదు సార్. అది కళ్యాణ్ గారి నిర్ణయం, నా అధ్యక్షుడి నిర్ణయాన్ని జన సైనికుడిగా నా శిరోధార్యం. That's it, అయిపోయింది ఇక్కడ. ఇష్టం ఉంటే ఉండు, లేదా అక్కర్లేదు, ఆడెవ్వడైనా సరే చెప్పు.
వైఖరి కూడా కాదు, చంచలమైన మనస్తత్వం అంటారు కదా ఇట్లా. సో ఇలాంటి పాలిటిక్స్ చేసిన మీరు మాలాంటి వ్యక్తుల్ని కోల్పోయారు.
మంచిది, ఏమైంది ఇప్పుడు నువ్వు పోయావు, బొచ్చు ఒకటి ఊడింది అనుకుంటాం, అది కూడా ఓడలేదు అనుకో, ఏం కాదు జోసెఫ్, వెళ్ళిపో, ఉండద్దు,
ఇంకా మీకు ఇలాంటి ఛానల్ ఇంకా ఎన్ని పుట్టుకు రావాలి? ఎందుకు మాట్లాడుతున్నాను ఇట్లా అంటే,
ఏం కాదు, ఏం కాదు జోసెఫ్, నువ్వు ఇంకో వంద ఛానళ్ళు పెట్టి ఇట్లాంటివి ఏం ఊడదు.
నేను ఒక వీడియో చూశాను. ఆ వీడియోలో ఒక జనసేన కార్యకర్త అనుకుంటా, అతను ఎంత బాధపడుతున్నాడంటే, ఏంటంటే ఇది ఏం జరుగుతుంది అని చెప్పాను. అంటే మమ్మల్ని తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు విపరీతంగా అవమానిస్తున్నారు, కొడుతున్నారు, లేకపోతే కార్యకర్తలు కదా, especially he was talking about ఆ లీడర్ ఇన్ the constituency, ఆ నియోజకవర్గంలో. ఒకసారి మీరు ఆ వీడియో చూడండి.
ఆ వీడియో చూశాను నేను, అంటే ఆ వీడియో అతను ప్లే చేసింది మీరు చూసినారు కాబట్టి నేను చెప్తాను. ఎస్, గ్యాప్ ఉంది అన్నమాట వాస్తవం. కూటమి అంటే ఇప్పుడు ఇంట్లోనే అందరూ కలిసికట్టుగా ఉంటారు ఫస్ట్ థింగ్. సెకండ్ థింగ్ ఏంటంటే కూటమిలో ఉండడం చాలా కష్టం, చాలా చాలా కష్టం, చాలా రిస్క్తో కూడిన పని, రిస్క్తో కూడిన వ్యవహారం. సో అడ్జస్ట్మెంట్స్ చేసుకుని, అర్థం చేసుకుని, త్యాగాలు చేసుకుంటూ రాష్ట్ర ప్రయోజనం అన్న ఒక్కటే మైండ్లో పెట్టుకుని ప్రయాణం చేయాలి. అది చాలా కష్టంగా ఉంటుంది. అండ్ ఒక్క జనసేనకే కాదు, మన వల్ల టీడీపీ కూడా అదే ఇబ్బందిగా ఉంటుంది, అంతే ఇబ్బందిగా ఉంటుంది. ఉదాహరణకి నా స్థాయిలో నేను చెప్తాను, కొన్ని నిర్ణయాలు తెలుగుదేశం పార్టీ తీసుకున్న కొన్ని నిర్ణయాలు నాకు నచ్చట్లా, నేను వాటిని ఎప్పటికప్పుడు ఖండిస్తూనే ఉంటాను. కొన్ని వ్యాఖ్యలు ఆ పార్టీకి సంబంధించిన మంత్రులు, ఎమ్మెల్యేలు చేసే కొన్ని వ్యాఖ్యలు కూడా నాకు నచ్చవు. ఇదే యూట్యూబ్ ఛానల్లో నేను ఖండిస్తూ ఉంటాను. వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఏదైనా క్వశ్చన్ చేస్తే నేను కూటమి తరపున టీడీపీ పోర్ట్ఫోలియో అయినప్పటికీ నేను వాళ్ళ తరపున నేను I will fight with Y S R Congress party. So నాకు దాంట్లో ఎటువంటి నష్టము లేదు, ఎటువంటి కష్టము లేదు. ఎందుకంటే మనందరం కష్టపడి కూటమిగా ఏర్పడి కేవలం రాష్ట్ర ప్రయోజనాలని చెప్పి మనం గవర్నమెంట్ని ఫామ్ చేసుకున్నాం. అండ్ జన సైనికులకి నేను లైటర్ నోట్ నేను చెప్తాను, పవన్ కళ్యాణ్ గారికి ఎట్లాంటి కార్యకర్తలు కావాలి? నార్మల్గా ప్రతి పార్టీ ఉన్నట్టు ఈ పార్టీ ఉండాలంటే అలా కుదరదు. టీడీపీ వైఎస్ఆర్సీపీ లాగా నేను బతకడం కోసం నాకు పార్టీ కావాలనుకుంటారు చూసారా, వాళ్ళు జనసేనలో ఉండక్కర్లా, అసలు వేస్ట్, టైం వేస్ట్. నీ సంపాదన నువ్వు చేసుకుంటూ, నీ ఫ్యామిలీ నువ్వు పోషించుకుంటూ, పాలిటిక్స్ అనేది నాకు ఓన్లీ నేషనల్ సర్వీస్, నాకు ఈ దేశం అంటే పిచ్చి, ఈ దేశం అంటే నాకు ఇష్టం కాబట్టి నేను రాజకీయాలు చేస్తానని ఉంటారు చూసారా, వాళ్ళకి జనసేన కరెక్ట్. జనసేన మీద నేను డిపెండ్ అయ్యి బతుకుతూ జనసేన మీదే నా జీవితం ఆధారపడిపోయి అక్కడ నేను డబ్బులు సంపాదించాలనో, దాని మీద నేను సరే ఎలక్షన్స్లో నేను పది కోట్లు పెట్టాను, నాకు ఇరవై కోట్లు పెట్టి నాకు రావాలి, రిటర్న్స్ రావాలి, ఇట్లాంటి ఆలోచనలు ఎవరన్నా ఉంటే దయచేసి మీరు పార్టీ నుంచి వెళ్ళిపోవచ్చు. పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు తీసుకుంటున్న నిర్ణయాలు చూసి కూడా జనసేనలో ఉంటూ నేను డబ్బులు సంపాదించాలి అనుకునే మీకు అట్లాంటి మైండ్ సెట్ ఏమన్నా ఉంటే మీరు వెళ్ళిపోవచ్చు. ఎందుకంటే మీరు ఇప్పుడు తాత్కాలికంగా డబ్బులు సంపాదించినా రేపు పవన్ కళ్యాణ్ గారి దృష్టికి పోయినప్పుడు మీ తాట తీసేస్తారు. పవన్ కళ్యాణ్ గారికి ప్రజలకి ఇచ్చేదే ఉంటుంది కానీ ఆయన లాక్కునేది ఉండదు కదా ఆయన దగ్గర. So he will expect same thing from the leaders and కార్యకర్తలు, అంతే. వెరీ వెరీ క్లియర్ ఆ విషయంలో. పవన్ కళ్యాణ్ గారు లీడర్స్గా ఎదగడానికి కావాల్సిన ప్లాట్ఫామ్ తయారు చేస్తున్నాడు త్రిశూలని. అక్కడ కూడా అంతే ఉంటుంది. మీ పనులు మీరు చేసుకుంటూ మీరు రాజకీయంగా ఎదుగుతారు. మీకు సమాజం పట్ల ఉన్న బాధ్యత రాజకీయంగా ఎదగనిస్తుంది మిమ్మల్ని, ఆ స్కోప్ ఇస్తుంది.
ఇప్పుడు పంతం నానాజీ ఉన్నాడు, ఆయన మీ మీకు ఒక ఎమ్మెల్యే, గెలిచిన ఒక ఎమ్మెల్యే మీ పార్టీ నుంచి. ఆయన ఆ నియోజకవర్గంలో జనసేన కోసం పనిచేసిన వ్యక్తులని ల్యాండ్ ఇవ్వండి, లేదంటే ఇవ్వకపోతే నాకు డబ్బులు కట్టండి అని చెప్పి ఇబ్బంది పెట్టి అది కుదరనప్పుడు వాళ్ళ భూమిని ఆక్రమించుకునే స్థాయికి వెళ్ళాడు అంటే పంతం నానాజీ
పంతం నానాజీ గారిని పవన్ కళ్యాణ్ గారు ఆల్రెడీ మందలించారు జోసెఫ్ గారు. ఆయనే కాదు, తిరుపతి ఎమ్మెల్యేని కూడా పవన్ కళ్యాణ్ గారు మందలించారు. ఇది ఓపెన్ మీడియాలో ఉంది, మీరు సెర్చ్ చేసినా వచ్చేస్తుంది. ఈటీవీలో ఈ ఇట్లా ఉంటాయి కదా మనకి main stream media, T V five, అక్కడ సెర్చ్ చేసినా వచ్చేస్తుంది. అలాగే టీడీపీ ఎమ్మెల్యేలు కొంతమంది చంద్రబాబు నాయుడు గారు మందలించారు. సో ఆ పవన్ కళ్యాణ్ గారిని పట్టించుకోకుండా ఏం లేరు జోసెఫ్ గారు. మీరు ఆ విషయం తెలుసుకుని మీరు మాట్లాడితే బాగుంటుంది.
తెలుగుదేశం పార్టీ కార్యకర్తను లేకపోతే వైఎస్ఆర్సీపీ కార్యకర్తను కాదు, మీ జనసేన కార్యకర్తను ఇబ్బంది పెడతారు. మరి ఎట్లా ఇబ్బంది పెడుతున్న నాయకులని తెలుగుదేశం పార్టీ నాయకులు మీ కార్యకర్తను ఇబ్బంది పెడుతున్నారు, why are you not responding?
Respond అవ్వాల్సిన అవసరం లేదు జోసెఫ్ గారు. ఆయన తీసుకోవాల్సిన యాక్షన్ తీసుకుంటాడు, రెస్పాండ్ అవ్వాల్సిన అవసరం ఏం లేదు. సో అది పెద్దగా అంటే కళ్యాణ్ గారు వచ్చి కూర్చుని ప్రతి కార్యకర్తని అలా ఉండదు. ఎందుకంటే అధికార పార్టీలకు సంబంధించిన కార్యకర్తల అసంతృప్తి అనేది నేను నా చిన్నప్పటి నుంచి చూస్తున్నా, చిన్నప్పటి నుంచి నేను చూస్తున్నా. కాంగ్రెస్ పార్టీ వచ్చినా, తెలుగుదేశం పార్టీ వచ్చినా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వచ్చినా, ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చినా, అధికార పార్టీ మమ్మల్ని పట్టించుకోవట్లా, ఎమ్మెల్యే మమ్మల్ని పిలవట్లా, మమ్మల్ని పట్టించుకోవట్లా, ఇదే ఉంటుంది. కానీ వాళ్ళకి ఏదైనా సమస్య అంటే తలకు మించిపోయిన సమస్య వచ్చినప్పుడు అది త్రూ సోషల్ మీడియా పార్టీకి వెళ్ళిపోతుంది. సో పార్టీ దానికి ఏ విధంగా రెస్పాండ్ అవ్వాలో, ఎలా రెస్పాండ్ అవ్వాలో అయిపోతుంది. అండ్ ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే అధికారం వచ్చేసింది ఇంక ఇంకంతా మందే అనే మైండ్ సెట్లో ఉండడం వల్ల కొంతమంది ఇబ్బంది పడుతున్నమాట వాస్తవం. కాకపోతే వాళ్ళు కొన్ని రోజులకే రియాలిటీలోకి వచ్చేస్తారు. మనకు అధికారం ఇచ్చింది ప్రజలకు సేవ చేయడానికి, అధికారం అనేది శాశ్వతం కాదు అన్న రియాలిటీలో కొంత కొన్ని రోజులకు వస్తారు. అది తెలుగుదేశం పార్టీ కార్యకర్తలైనా, బీజేపీ కార్యకర్తలైనా, జనసేన కార్యకర్తలైనా.
This you should definitely look into. మీరు ఖచ్చితంగా దీన్ని అడ్రస్ చేస్తారని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. మాకున్న
సో ఆ ఇష్యూని ఆల్రెడీ అడ్రస్ చేస్తున్నారు కార్యకర్తలకు సంబంధించిన గ్రీవెన్సెస్ని. సో అది పెద్ద టాపిక్ అని నేను అనుకోవట్లేదు. And thank you for the suggestion Joseph గారు. మీరు ఇంత పొలైట్గా మాట్లాడితే మేము కూడా ఇంత పొలైట్గా సమాధానం ఇస్తాం కదా. మేము కూడా బూతులు మాట్లాడాల్సిన పరిస్థితి నుంచి నార్మల్గా ఇలా మాట్లాడే సిచ్యువేషన్ వస్తుంది కదా. సో కాబట్టి ఇలా మాట్లాడడానికి ప్రయత్నం చేయండి. పోనీ మీరు ఇంత మంచిగా మాట్లాడితే జన సైనికుడు పీజే రఘురంజిత్ ఎంత మర్యాద ఇచ్చి మాట్లాడుతున్నారు జోసెఫ్ గారు, మీకు ఇంత మర్యాద ఎవరన్నా ఇస్తారా? ఎవరు. ఓకే, వైసీపీ కార్యకర్తలు అలాగా ఎవరు అనుకోండి, వేరే విషయం. బట్ నార్మల్గా ఎవరు ఎవరు జన సైనికుడే ఇస్తాడు మీకు మర్యాద ఎప్పటికీ. సో అది వీడియో. ఈ వీడియో మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయాలని కోరుకుంటూ జై జనసేన, జై హింద్.